వెలుగుల రేడు ఆదిత్యుడు కొలువైన అరసవల్లిలో అద్భుత దృశ్యం భక్తులకు కనువిందు చేసింది. ఆలయంలో స్వామివారి మూల విరాట్ను సూర్యకిరణాలు నేరుగా తాకాయి. లేలేత సూర్యకిరణాల స్పర్శతో స్వామివారి మూల విరాట్ దేదీప్యమానంగా వెలుగొందింది. 4 నిమిషాల పాటు సూర్యకిరణాలు స్వామివారి మూల విరాట్ను తాకాయి. ఈ అద్భుత దృశ్యం భక్తులకు కనువిందు చేసింది. ఈ దృశ్యాన్ని చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ప్రతి ఏటా దక్షిణాయంలో అక్టోబర్ మొదటి 2 రోజులు, ఉత్తరాయణంలో మార్చి 9, 10 తేదీల్లో మూల విరాట్ను సూర్యకిరణాలు స్పర్శిస్తాయి.
ఉత్తరాయణ దక్షిణాయన మార్పుల్లోని అరసవల్లి సూర్యనారాయణ స్వామిని కిరణ స్పర్శ తాకింది. ఈ నేపథ్యంలో స్వామివారి ఈ కిరణ స్పర్శ చూసిన భక్తులు ఏ విధంగా ఆనందపరశులయ్యారు, అదేవిధంగా ఈ కిరణ స్పర్శ చూడడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు పొందుతారు అన్న అంశాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీకాకుళం జిల్లాలోని సూర్యనారాయణ స్వామి క్షేత్రంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. ప్రత్యక్ష దైవం ఆరోగ్యదాత అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామిని ఉదయభానుని లేనేత కిరణాలు తాకాయి. ఈ అపురూప ఘట్టం 2 రోజుల పాటు కనిపించింది. ఉదయం 6:05 సూర్యకిరణాలు గోపురాన్ని దాటుకుంటూ అనివెట్టి మండపం, ధ్వజస్తంభం మీదుగా ఆలయ పంచద్వారాలను దాటుకుంటూ గర్భగుడిలోని స్వామి మూల విరాట్ను తాకాయి. ఈ కమనీయ దృశ్యాన్ని అధిక సంఖ్యలో భక్తులు వీక్షించి పులకరించిపోయారు. ఓం నమో సూర్యదేవాయ అనే నామస్మరణతో ఆలయం మారుమోగిపోయింది.
ఈ సూర్యకిరణాలు చూడడం వల్ల ఆరోగ్యం, ఆయుష్ రెండూ పెరుగుతాయనే ఉద్దేశంతో భక్తులందరూ కూడా నేమించి విచ్చేయడం అనేది జరుగుతుంది. ఈ సూర్యనారాయణ క్షేత్రం అనేది మన భారతదేశంలోనే చెప్పుకోదగినటువంటి యాత్రా స్థలంగా ఉన్నది. ఈ అరసవల్లి సూర్యనారాయణ క్షేత్రంలో నిత్యము కూడా నేమించి సూర్య నమస్కారాలు, తర్వాత కళ్యాణోత్సవాలు, తర్వాత ఆర్జిత సేవలు కూడా జరుగుతూ ఉంటాయి. మొత్తం ప్రజలందరూ కూడా ఈ సేవలన్నీ చేసి తరించి తమ ఆరోగ్యాన్ని, ఆయుష్ని కాపాడుకోవడానికి నిత్యము వస్తూనే ఉంటారు. ఈ శ్రీకాకుళం వాస్తవ్యం అవ్వడము మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
ఇక అరసవల్లి దేవాలయంలోని మూల విరాట్ని సూర్యకిరణాలు తాకటం ఓ అద్భుతమనే చెప్పాలి. ఈ అద్భుత ఘట్టాన్ని కళ్లారా చూసిన వారికి ఇది ఎలా సాధ్యమని ఆశ్చర్యపోక తప్పదు. ఆలయ ప్రాకారం నుంచి మూల విరాట్కు సుమారు 350 అడుగుల దూరం ఉంటుంది. ఆలయ ప్రాకారాలను, మండపాన్ని, ధ్వజస్తంభాన్ని దాటుకుని సూర్యకిరణాలు స్వామివారి విగ్రహంపై నేరుగా పడతాయి. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులకు ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధించి వారు ఆనందంగా ఉంటారనేది భక్తుల నమ్మకం. అందుకనే ఈ సుందర ఘట్టాన్ని చూసేందుకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఒడిశా, బెంగాల్ నుంచి భక్తులు అరసవల్లికి తరలివస్తారు.
ఈ దర్శనం చేసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటది, మనకున్న సమస్యలు కూడా పోతాయి. కంటి వ్యాధి కానీ శారీరక వ్యాధి కానీ ఏవైనా సరే సమస్యలు పోతాయి. మాకు నమ్మకం, చాలా నమ్మకం మాకు. అన్న ఆదిదేవుడు అంటే కనిపించిన దేవుడు, అది నమ్మకం అందరికీ. ఉదయాన్నే అతను కనిపిస్తారు, ఎవరికి సూర్యుడు అంటే అందరికి కనిపించిన దేవుడే. అది స్పష్టం, మళ్ళీ చెప్పనవసరం లేదు. అది కనిపించిన దేవుడు కనిపిస్తాడు అతను.
వాతావరణంలో మార్పులతో రెండేళ్లుగా ఆదిత్యుడికి కిరణాలు సృష్టించలేదు. దీంతో భక్తులు నిరాశ చెందేవారు. ఈసారి మాత్రం కిరణాలు తాకడంతో స్వామి స్వర్ణకాంతులతో దర్శనమిచ్చారని భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఆదిత్యుని దర్శనం చేసుకుంటే శోక, శుక్ల, చర్మవ్యాధులు నశిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖ్యంగా స్వామివారి కాళ్ల నుంచి నుదుటి వరకు సూర్యకిరణ స్పర్శ చేస్తే కళ్ల జబ్బులు రావని భక్తులు చెబుతుంటారు. ఆదిత్యుని విగ్రహంపై పడిన లేలేత కిరణాలు 4 నిమిషాల పాటు దర్శనమివ్వడంతో జన్మ ధన్యమైందని, స్వామిని చూడడం తమకు ఆనందంగా ఉందని తెలిపారు భక్తులు.
అరసవల్లి సూర్యక్షేత్రంలో ఈరోజు స్వామివారి కిరణాలు స్వామివారి పాదాల చెంత తాకినాయి. ఇట్లాగే ఇది మార్చి నెలలో 9, 10 తారీఖుల్లో పడడానికి అవకాశం ఉంది. అట్లాగే ఈ అక్టోబర్ నెలలో 1, 2 తేదీల్లో పడి స్వామివారి పాదాల చెంత తాకింది. ఈ స్వామివారి కిరణాలు చూడడం వల్ల మొట్టమొదటి ఆరోగ్యం వారికి సంప్రాప్తిస్తుంది. అట్లాగా నేత్రరోగ నివారణ గురించి, అట్లాగే శారీరక సమస్యలు ఉంటే అవి కూడా నివారణ జరుగుతాయి. అట్లాగే చిన్నపిల్లలకి కామెర్ల వ్యాధి వస్తే ఆ లేలేత కిరణాలు ఆ ముందు పెడితే వారికి కూడా రోగ నివారణ జరుగుతుంది. ఇట్లాగే అందరూ కూడా వైద్యులందరూ కూడా సూచించింది ఆ కిరణాలు సూర్యరశ్మి కొంతవరకు ఉదయం 8 గంటల లోపల, సాయంకాలం 4 గంటల తర్వాత ఆ సూర్యకిరణాలు మన శరీరానికి తాకితే ఏ రోగాలు ఉండవు, మనిషి ఆరోగ్యంగా ఉంటాడని పూర్వం కూడా సూచించారు. ఇప్పుడు కూడా వైద్యులు కూడా సూచిస్తుంటారు. ఇట్లాంటి రోగ నివారణ గురించి సూర్యనారాయణ స్వామి మనకి మనుగడ. అందుకోసం ఆయననే మనం నమ్మి, ఆయననే స్తుతించి, ఆయన్నే స్తోత్రించి, ఆయన్నే మనం కూడా వేదాల్లో కూడా సూర్యుడే ముఖ్యమనే, అందుకోసం ఆదినారాయణుడు ఉన్నాడు. అట్లాంటి ఆదినారాయణ మనం కొలిచి ఆరోగ్యాన్ని మనం పొందాం.
చరణ తాకిన కిరణ స్పర్శ చూసి భక్తులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. తమ ఆనందాన్ని hmtv ముందు ఏ విధంగా వెలిబుచ్చారో మీరు విన్నారు కదా. ఈ స్వామివారిని ఈ కిరణ స్పర్శ ఈరోజు కాళ్ళ దగ్గర నుంచి పై వరకును 4 నిమిషాల పాటు ఉండడంతో భక్తులందరూ ఆనందం వ్యక్తం చేశారు. మరలా ఇటువంటి అద్భుత ఆవిష్కరణ 2025 మార్చి 8, 9, 10 3 రోజులు ఉంటుందని చెప్పేసి అర్చకులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ స్వామివారు మాత్రం ఆరోగ్య ప్రదాత. అటువంటి ఆరోగ్య ప్రదాతని ఇటువంటి కిరణ స్పర్శ చూడడం వల్ల సకల దోషాలు పోతాయి, సకల రోగాలు పోతాయని మాత్రం పురాణాలు చెప్తున్నాయి, ఇతిహాసాలు చెప్తున్నాయి. మరలా 2025 వరకు వెయిట్ చేసి మరలా స్వామివారి కిరణ స్పర్శ చూద్దాం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv, Srikakulam.